హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను మీ జానుని. Welcome to Janus world. నేనైతే చాలా బాగున్నానండి, మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇదైతే నిన్నటి వ్లాగ్కి కంటిన్యూషన్ వ్లాగ్ అండి. నిన్న చూపించాను కదా, రాజ్మా, శనగలు, పెసలు అలాగే బఠానీ మొత్తం కలిపి నానబెట్టేసుకున్నానని. దాన్ని ఎలా కర్రీ చేసుకుంటానో చూపిస్తున్నానండి. నేనైతే దాంట్లో ఏం మసాలాలు అయితే యాడ్ చేయను. ఫస్ట్ కొంచెం వాటర్ వేసేసి సాల్ట్ వేసి కుక్కర్ అయితే పెట్టేసుకుంటాను. నేనైతే ఒక సిక్స్ సెవెన్ విజిల్స్ అయితే కొట్టించేసుకుంటానండి. అప్పుడే మనకి ఆ రాజ్మా అనేది చక్కగా మెత్తగా ఉడుకుతుంది. రాజ్మా అనేది కొంచెం టైం అయితే తీసుకుంటుందండి కుక్ అవ్వడానికి. కాబట్టి సిక్స్ సెవెన్ విజిల్స్ అయితే కొట్టించేసుకోవాలి. అంటే మీరు పల్సెస్ని నానబెట్టిన విధానాన్ని బట్టి, అంటే టైంని బట్టి అనమాట. ఆ టైం అనేది ఎంత ఎక్కువ ఉంటే విజిల్స్ అనేవి అంత తగ్గించుకుంటే సరిపోతుంది. నేను ఓవర్ నైట్ నానబెట్టేసాను. నేను లెవెన్కి లెవెన్ థర్టీకి అలాగైతే నేను ఇప్పుడు కర్రీ అయితే వండుతున్నానండి. కాబట్టి నాకు సిక్స్ విజిల్స్ అయితే సరిపోతుంది. ఇంకా మీడియం ఫ్లేమ్లో ఒక సిక్స్ విజిల్స్ అయితే పెట్టించుకుంటానికి నేనైతే కుక్కర్ అనేది పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ఇంకా మీరు ఏం వంటలు చేసుకున్నారండి? నా వీడియో కనుక నచ్చితే, నా కంటెంట్ కనుక నచ్చితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే కుక్కర్ విజిల్ వచ్చేలోపు నేను అన్నం కూడా పెట్టేసుకున్నాను, అది కూడా పొంగొచ్చేసింది. ఇంకా నేనైతే అద్దెసరు పెట్టనండి, నేను గంజి వార్చుకుంటానన్నమాట. అలాగైతేనే మాకు నచ్చుతుంది. ఇంకా ఒక ఆరు ఏడు విజిల్లు అలా తెప్పించేసుకున్న తర్వాత ఇంకా ఒక ప్యాన్ పెట్టేసుకొని దాన్ని బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ అనేది వేసుకోవాలి. చెప్పాను కదా నేను మసాలాను ఏమి యూజ్ చేయనని. Home made ginger garlic paste అయితే నేను వాడుతున్నానండి. కొంచెం ఆనియన్స్, చెక్క, లవంగాయ, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ అయితే వాడతాను. ఒక బిర్యానీ ఆకు వాడతాను, సాజీరా వాడతాను, అంతేనండి. ఇంకా గరం మసాలాలు కానీ, చికెన్ మసాలాలు కానీ, చోలే మసాలాలు కానీ అట్లాంటివి ఏమీ వాడనండి. జస్ట్ ధనియాల పొడి, జీరా పొడి వాడతాను. అది కూడా పల్సెస్ కదా, మళ్ళీ అరగవేమో అని ధనియా పౌడరు, జీరా పౌడర్ అది కూడా హోమ్ మేడ్ మాత్రమే వాడతానండి. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ అనేది వేసేసుకున్నాను. అది హీట్ అయిన తర్వాత చెక్క, లవంగం, అలాగే ఒక ఇలాచి, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, ఒక బిర్యానీ ఆకు, సాజీరా వేసి కొంచెం చిటపట్లాడాలండి. సాజీరా అనేది కొంచెం చిటపట్లాడుతుంది. కొంతమంది ఏం చేస్తారంటే శనగల కర్రీ కానీ బఠానీ కర్రీ కానీ వండుకునేటప్పుడు దాంట్లో కొంచెం సోంపు కూడా యాడ్ చేసుకుంటారండి. నచ్చితే సోంపు కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఆ టేస్ట్ నచ్చదు కాబట్టి నేనైతే సోంపు అయితే యాడ్ చేయట్లేదు. ఇంకా ఏంటంటే మీ దగ్గర కరివేపాకు ఉన్నా కానీ ఆ కరివేపాకును కూడా యాడ్ చేసుకోవచ్చు. అది కూడా నా దగ్గర లేదు కాబట్టి నేను ఏమీ యాడ్ చేయకుండా ఒక బేసిక్ కర్రీ అయితే వండుకుంటున్నాను.
ఇంకా మీరు ఎటువంటి వ్లాగ్స్ అయితే ఇష్టపడుతున్నారనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అయితే ఆయిల్ ఆ మసాలా దినుసులు బాగా హీట్ అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకొని అవి కూడా కొంచెం బ్రౌన్ షేడ్లోకి రావాలండి. మరి అంటే మామూలుగా ఉడకడం వేరు, బ్రౌన్ షేడ్లో రావడం వేరు. మనం బిర్యానీలు కాట్లకి చేసుకున్నాం కదా, పులావుల కాట్లకి కొంచెం బ్రౌన్ వస్తాయి అట్లాగనమాట. చూసారా, ఇంకా అవి కూడా ఉడికిపోయినాయి అనమాట. రాజ్మా కూడా కొంచెం అయితే మీ దగ్గర మ్యాషర్ ఉంటే కనుక మ్యాషర్తో కొన్ని పప్పులు బయటకు తీసేసి మిగతా అయితే మ్యాష్ చేసుకోండి. నా దగ్గర మ్యాషర్ ఏం లేవు కాబట్టి గెరిటతోనే కొంచెం అయితే గుజ్జుగా మ్యాష్ చేసుకున్నాను అనమాట. కొంచెం పప్పులు పప్పులుగా ఉంటేనే బాగుంటుందండి కర్రీ, మరీ గ్రేవీగా అయిపోతే అసలు బాగోదు. ఇంకా వాటర్తోనే నేను ఆ పోపులో అయితే వేసేసాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత ఈ రాజ్మా అనేది వేసుకొని మూత పెట్టేసి ఉడకనివ్వాలి. ఇంకా మీకు వాటర్గా కావాలంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే రైస్లోకి ఈరోజు కొంచెం ముద్దగా అయితే వండుతున్నాను కాబట్టి నేనైతే కొంచెం వాటర్ అనేది వేయలేదు. ఉడికిన వాటరే నాకు సరిపోతాయి అనిపించింది. ఇంకా దాంట్లో కొంచెం మగ్గిన తర్వాత కొంచెం ఉప్పు కారం అనేది కూడా వేసి బాగా మగ్గనివ్వాలన్నమాట. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి. ఇంకా మీకు గుజ్జుగా కావాలంటే ఆ పొయ్యి మీద పెట్టినప్పుడే కొంచెం అలాగా గెరిటతో కానీ పొటాటో మ్యాషర్తో కానీ అలా మ్యాష్ చేసుకుంటే కర్రీ అనేది కొంచెం గ్రేవీగా థిక్గా అనేది వస్తుంది. మరి వాటర్గా రో అయితే కనుక జీరా రైస్లో కాటిలోకి అయితే కొంచెం పులుసు కర్రీ అయితేనే బాగుంటుంది. ఇంకా సాల్ట్ అనేది ఆల్రెడీ ఉంది కాబట్టి నేను ఫస్ట్ అయితే కారం వేస్తున్నాను. అది సరిపోకపోతే మీరు అడ్జస్ట్ చేసుకోండి ఉప్పు అనేది. నేనైతే ఫస్ట్ కారం వేసేసి మూత పెట్టి మగ్గ పెట్టేస్తున్నాను. మగ్గ పెడితే ఏంటంటే ఆ పల్సెస్ మొత్తానికి ఆ కారము అనేది బాగా పట్టిద్ది అనమాట. అందుకని మనం మూత పెట్టేసి బాగా ఉడకనివ్వాలి. ఇంకా నెక్స్ట్ అయితే నాకు ఉప్పు సరిపోలేదు అనిపించి ఇంకొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ అంటే ఇష్టం అండి? నేనైతే వెజ్జే చేస్తానని చెప్పాను కదా, వెజ్లోనే మీకు ఎలాంటి రెసిపీస్ అయితే ఇష్టమో కామెంట్లో చెప్పండి. చెప్పాను కదా నేను డైలీ ఒక రెసిపీ అయితే చేద్దామని అనుకుంటున్నాను అని. తర్వాత ఆ ఉప్పు కారం కూడా మగ్గిన తర్వాత కొంచెం జీరా పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇది కూడా జీరా పౌడర్ను నేను డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసి పెట్టుకుంటానండి. మజ్జిగల్లో వాటిలోకి చాలా బాగుంటుంది, ఒంటికి చాలా చలవ చేస్తుందండి. అయితే ధనియాల పొడి కూడా నేను డ్రై రోస్ట్ చేసి నేనైతే పౌడర్ చేసి పెట్టుకుంటాను. ఇది ఏంటంటే మనకి ఆ పల్సెస్ అనేవి తొందరగా అరగడానికి హెల్ప్ చేస్తుందండి.
అవి వేయడం వల్ల హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఎందుకంటే జీర్ణ అవ్వని కొంతమందికి పడుతుంది పడదు కదండి పప్పు దినుసులు అనేవి. ఇవి వాడడం వల్ల ఏ కర్రీలో అయినా మంచిగా అరిగిపోతుందండి. కొంతమందికి డైజెషన్ ప్రాబ్లం ఉంటుంది, కొంతమంది కాన్స్టిపేషన్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నిటికి బాగా హెల్ప్ అవుతుందండి ఇది. ఇంకా నెక్స్ట్ అయితే ఇది చూసారా, మొత్తం ఉడికిన తర్వాత ఎంత మంచి కలర్ వచ్చిందో. ఏ మసాలాలు అయిపోయినా ఎంత మంచి కలర్ అయితే వస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి. అనవసరంగా మసాలాలు వేసి హెల్త్ అనేది స్పాయిల్ చేసుకొని బయట వాటిలాగానే తింటే ఇంకా హెల్త్ ఏం బాగుంటుంది చెప్పండి. అందుకని చెప్పి బయట కొనుక్కున్నప్పుడు ఎలాంటి టేస్ట్ అయితే వస్తుందో ఇంట్లో కూడా ఎటు సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఆనియన్స్ కట్ చేసుకొని అన్నము కర్రీ అయితే పెట్టేసుకొని మేమైతే లంచ్ అయితే ఎంజాయ్ చేస్తాము. మా హస్బెండ్ తీయమంటే చూసారా ఎన్ని రకాలుగా తీస్తున్నారో, అష్టవంకరలు తిప్పేస్తున్నారు ఫోన్ని. ఇంకా నిన్న వ్లాగ్ అయితే చూసారా, లైక్ చేసారా, నచ్చుతుందా అనేది కూడా నాకు చెప్పండి. ఇలాంటి కంటెంట్ అయితే మనం ఇంట్లో డైలీ చేసుకునే పనులే కదా, ఇంకా పనులు చేసేసుకొని ఇంకా కాసేపు పడుకొని లేసే టైంకి సో చూసారా మా వెదర్ అయితే అసలు శుభ్రంగా గాలి అసలు ఉన్నట్టుండి కూల్ అయిపోయిందండి. ఇంకా మీకు వెదర్ ఎలా ఉందనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నిన్న నేను పెట్టిన రీల్స్కి అయితే మంచి రీచ్ అయితే వచ్చింది. Thank you so much అండి ప్రతి ఒక్కరికి. మా హస్బెండ్ కూడా హాయ్ చెప్తున్నారు చూడండి, అందరు అడుగుతున్నారు కదా, అది కూడా మా హస్బెండ్. పైకి వెళ్ళాము, కరెంట్ అయితే లేదు. Two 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 three hours అయితే కరెంట్ అయితే లేదు. అందుకోసం అయితే మేము పైకి వెళ్ళాము, ఎలాగో గాలి వస్తుంది కదా అనేసి. అసలు ఆ మేఘాలు ఆ వెదర్ అది చూస్తే అసలు ఎంత హాయిగా ఉందండి. రోజు ఆ ఎండలో కూర్చొని పొయ్యి దగ్గరే ఉండి పనులు చేసుకొని అన్నీ చేసుకొని ఇంకా మార్నింగ్ లేచేసరికి మొత్తం దుమ్ము ధూళి అంతా ఉంది. అందుకోసం అయితే ఫస్ట్ ఆ సందు మొత్తం కడిగేద్దామని చెప్పేసి అక్కడ మోటార్ వేస్తేనే వాటర్ వస్తాయండి. అందుకోసం అయితే నేను అక్కడ కడిగేస్తున్నాను. తర్వాత చూసారా మా చెట్టుకి ఒక టమాటా, ఇక్కడేమో పిందెలు ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి మా టమాటా చెట్టుకి. ఇంకా అదంతా క్లీన్ చేసుకొని వచ్చిన తర్వాత ఇంకా బెడ్రూమ్లోకి వస్తే వచ్చి పక్క బట్టలు అన్నీ సర్దుకుంటున్నానండి. దుప్పటి ఫోల్డ్ చేసేసి, ఇంకా రోజు ఇంట్లో ఆడవాళ్ళు చేసుకునే పనులే కదా, ఇంకా ఇవి మాత్రం మనకి ఎలా ఉన్నా వెదర్ ఎలా ఉన్నా మనం నీరసంగా ఉన్నా నీరసంగా లేకపోయినా అవి మాత్రం డైలీ చేసుకోవాల్సిందే కదా. ఇంకా దుప్పటి అవి కూడా మడత పెట్టేసి ఆ పక్క కూడా దులిపేసుకుంటున్నానండి. మీరు ఏ టైం కల్లే మీరు పనులు కంప్లీట్ చేసుకుంటారు ఏంటి అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. నేనైతే రోజు లేట్ అయిపోయింది, లెవెన్ అలాగా టెన్ కల్లే నా పనులు అయితే కంప్లీట్ అయిపోయాయండి. ఇంకా చెప్పాను కదా, కర్పూజా గింజలు అయితే నేను పుచ్చిపప్పుగా మారుస్తాను. అవి ఒలుచుకుంటాం అనమాట మేమైతే. ఇంకా అవి కూడా అక్కడే ఉన్నాయి, ఎండలో ఎండిపోయినాయి అనమాట. లోన పెట్టేసుకున్నాను. ఇంకా దివాన్ కాట్ మీద కూడా మొత్తం దులిపేసి పక్క బట్టలు అవి కూడా తీసేసి దులిపేసుకుంటున్నాను. తర్వాత కార్పెట్ అనేది వేసేసాను. అక్కడ బొంత అనేది లోన మంచం మీద వేసేసుకున్నామండి. అందుకోసం అయితే ఇక్కడ కార్పెట్ అనేది ఎలాగో ఖాళీగానే ఉందని చెప్పి నేనైతే కార్పెట్ వేసేసాను.
అవి అయితే క్లీన్ చేసేసుకొని పక్క బట్టలు అవన్నీ సరి చేసుకున్న తర్వాత ఇంకా డస్టింగ్ చేసుకుందామని చెప్పేసి క్లాత్ అయితే తెచ్చుకొని మొత్తం క్లీన్ చేసుకుంటున్నానండి. ఇంకా అక్కడ టవల్స్ అవి ఉంటే అవి కూడా పిల్లోస్ మీదే వేసేసాను. అవి వాడినవి కాదండి, మామూలుగా మొహం అయితే తుడుచుకుంటాం కదా ఆ తుండనమాట. తర్వాత బాత్ చేసినప్పుడు వాడేస్తారని చెప్పేసి అక్కడ పెట్టేశాను అనమాట. అటు ఇటు వేసేసాను, కొంచెం తడేమన్నా ఉంటే ఆరిపోతాయి అని చెప్పేసి. ఇంకా మొత్తం అక్కడ ఇంకో తుండు దొరికితే అది కూడా తీసి బయట వేసేద్దామని చెప్పేసి అది ఆ తుండు అయితే బయట వేసేద్దామని చెప్పి తీసుకెళ్తున్నాను. ఆ రెండు తుండ్లు అయితే ముందు ఇవి అటు ఇటు చెరొకటి అటు ఒకటి ఇటు ఒకటి అయితే వేసేసాను. కొంచెం ఏమనుకోమాకండి, మాట అయితే తడబడుతుంది, చాలా డేస్ అయిపోయింది కదా వాయిస్ ఓవర్ ఇచ్చి, అందుకని చెప్పేసి కొత్తగా ఉందన్నమాట నాకు. ఇంకా మొత్తం తీసుకొచ్చి టీవీ కింద అంతా అక్కడ రెండు రో రోజు విడిచి రోజు మొత్తం క్లీన్ చేసినా కానీ అక్కడ ఫుల్గా డస్ట్ అయితే వచ్చేస్తుందండి ఫ్రిడ్జ్ మీద, టేబుల్ మీద మొత్తం. ఇంకా తర్వాత అయితే అంట్లు కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా నైట్ అయితే చాలా వరకు అంట్లు అయితే క్లీన్ చేసుకున్నానండి. ఆ కుక్కర్ అవన్నీ నైటే క్లీన్ చేసుకున్నాను. ఇంకా నైట్ టిఫిన్ చేసాను అనమాట. ఇంకా పాలవి తోడేసిన గిన్నెలు, అలాగే రా నైట్ నేను అన్నం తిన్నాను, ఆ అన్నం తిన్న గిన్నె అదంతా అట్లాగే ఉంటే అవి కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. అవి క్లీన్ చేసిన తర్వాత నేను ఫ్రెష్ అయిపోదామని చెప్పేసి అనుకున్నాను అనమాట. అంట్లే తీసుకున్న తర్వాత బాగా తోముకుంటున్నానండి. నిన్న క్లారిటీ ఇచ్చాను కదండి, అవి సరిగ్గా పోవన్నమాట. అది ఉప్పు నీరు అక్కడక్కడ ఏదో ఒకటి ఉండిపోతాయి, అందుకని చెప్పేసి నేను ఒకటికి నాలుగు సార్లు అయితే కడుక్కుంటాను. ఇంకా వాటర్ వేస్ట్ అనుకుంటే ఇంకా మనం ఏం చేయలేమండి. ఇంకా అందుకని ఫస్ట్ అయితే అంట్లన్నీ బాగా క్లీన్ చేసుకొని అదంతా ముందు వైపర్తో కూడా మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను. మీరు పూజ చేసుకుంటున్నారు. ఈరోజు అయితే అమావాస్య కదా, ఈరోజు ఏమీ తోడవలేదండి. రేపు మార్నింగ్ అయితే క్లీన్ చేసుకుంటాను. మొత్తం తుడుచుకొని అంతా పసుపు నీళ్ళు అవి జిమ్ముకొని అన్నీ చేసుకోవాలి. ఇంకా అదైతే రేపు చేసుకుంటాను. ఇంకా అంట్లు అవన్నీ టబ్లో పెట్టేసుకుంటున్నాను. నేనైతే బయట ఆరబెడతా అండి. ఆల్రెడీ నా పాత వీడియోస్ చూసుకునే వాళ్ళకైతే తెలుస్తుంది. ఇంకా మొత్తం అక్కడ ఆరబెట్టేసి ఇంకా వాటర్ అయితే పట్టుకుంటున్నాను అనమాట. ఇంకా ఈ వెదర్కి కొంచెం కూలింగ్గా ఉండాలి కదా వాటర్ కూడా, అందుకని చెప్పేసి అయితే నేను ఒక టూ త్రీ బాటిల్స్ అయితే వాటర్ ఫిల్ చేసేసి
ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను. ఇంకా అసలు ఎంత వాటర్ తాగినా కానీ చెమట రూపంలో వస్తానే ఉంది. నిన్న వెదర్ కొంచెం చల్లబడిందనే కానీ ఈరోజైతే ఎండ అసలు ఎంత ఎక్కువ వచ్చిందంటే అంత ఎక్కువ వచ్చింది. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నా కానీ నాకైతే అసలు చెమటలు ఇట్లా కారిపోతున్నాయండి, అంత ఎండ అయితే ఉంటుంది. ఇంకైతే దోశలకి నానబోద్దామని పప్పు అయితే తీసుకున్నాను. ఒక గ్లాస్కి మూడు గ్లాసులు బియ్యం అయితే తీసుకుంటాను. కొంచెం పచ్చెనపప్పు అలాగే కొంచెం మెంతులు అనేది యాడ్ చేస్తాను అన్నమాట. కొన్నిసార్లు అయితే రాజ్మా, శనగలు అవి కూడా వేస్తానండి. ఈరోజైతే నేను బేసిక్ వేసాను. నాకు ఏది ఉట్టి ప్లెయిన్ మన్ మనం ట్రెడిషనల్ దోశ ఉంటుంది కదా, ఆ మామూలు దోశ మాత్రమే తినాలనిపించి జస్ట్ మినపప్పు, మూడు గ్లాసులు బియ్యం, అలాగే కొంచెం పచ్చెనపప్పు, మెంతులు అనేవి వేసి రెండు మూడు సార్లు బాగా వాష్ చేసేసి దాన్ని అయితే నానబెట్టానండి. మళ్ళీ ఈవినింగ్ అయితే మళ్ళీ ఒకసారి వాష్ చేసి నేను గ్రైండర్కి అయితే వేసుకుంటాను. అంటే మిక్సీలో పడతాను అనమాట. మన గ్రైండర్ లేదనుకోండి, మేమైతే మిక్సీలోనే బ్యాటర్ చేస్తాను. ఏంటంటే రేషన్ బియ్యంలో ఏదైనా పురుగు కానీ రాళ్ళు కానీ ఏమైనా ఉంటాయి కాబట్టి ఫస్టే మొత్తం టూ త్రీ టైమ్స్ అనేది బాగా వాష్ చేసుకోవాలి. ఇంకా మీ బియ్యాన్ని బట్టి ఇంకా వాష్ చేసుకోవాలి. ఎట్టగో మనకి మనం వాష్ చేసుకుంటాం కాబట్టి ఫస్ట్ ఒక టూ టైమ్స్ అయితే నేను వాష్ చేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుంటాను. ఆ నానిన వాటర్ ఏం చేస్తానంటే అవి నానిన తర్వాత ఈవినింగ్ కడిగేటప్పుడు చెట్లకైతే పోసేస్తానండి. చాలా మంచిగా గ్రో ఉంటుంది, మంచిగా ఎదుగుతాయి అన్నమాట మొక్కలు అనేవి. నేనైతే అలాగే చేస్తాను. అందుకే ఫస్ట్ క్లీన్ చేసి డస్ట్ అంతా పోయిన తర్వాత ఓన్లీ పప్పు నానిన నీళ్ళు, బియ్యం నానిన నీళ్ళు మాత్రమే చెట్లకైతే పోస్తాను. అలాగే బియ్యం కడిగిన నీళ్ళు కూడా నేను చెట్లకే పోస్తానండి. ఇంకా వచ్చిన గ్లాస్ కూడా మొత్తం క్లీన్ చేసుకొని టబ్లో పెట్టేసుకొని ఇల్లు అయితే ఊడ్చుకొద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. అసలు రోజు ఊడ్చినా కానీ ఇంట్లో ఎంత దుమ్ము వచ్చిద్దంటే అంత దుమ్ము వచ్చిద్దండి. అసలు చేయి నొప్పి వచ్చేసిద్దండి, అసలు అంతలాగా వచ్చిద్ది దుమ్ము. అసలు ఆ డోర్ క్లోజ్ చేసే ఉంటుంది కానీ ఎక్కడి నుండి వచ్చిద్దో తెలీదు, అంత దుమ్ము అయితే వచ్చిద్ది. ఈ లోపు అయితే వాషింగ్ మిషన్ కూడా అయిపోయింది, మొత్తం బట్టలు కూడా అయిపోయినాయి. ఇంకా అవి కూడా మొత్తం ఆరేస్తాను. ప్యాంట్లు అవన్నీ కొంచెం ఎండకేస్తే కొంచెం బాగా ఆరుతాయి కదా, అందుకని అయితే నేనైతే మొత్తం అటు పక్క ఆరేస్తాను. మన ఎండ వచ్చే వైపు అయితే ఫ్రంట్కి. ఇంకా నిన్న శారీ అవి కట్టుకున్నా కదా, ఆ శారీ కూడా వాషింగ్ మిషన్లో వేసేసాను. అది కూడా ఆరేసేసి ఆ చొక్కాలు అవన్నీ ఆరేసేస్తున్నాను అనమాట. అసలు ఈ రెండు మూడు సార్లు స్నానం చేసినా కానీ చేయబుద్ధి అవుతుందండి, అంత వేడిగా ఉంటుంది మాకైతే. అందుకని బట్టలు అయితే అవుతున్నాయి. ఇంకా మొత్తం బట్టల పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా లోనకి వచ్చి ఇంకా ఊడవడం అయితే మొదలు పెట్టేశానండి. ఇంకా అక్కడ బూజ అది అంటే అది కూడా క్లీన్ చేసేసి అది కూడా మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా చెత్త అయితే ఒక కవర్ అయితే పెట్టేసుకుంటానండి. మాకు డస్ట్బిన్ అది బయట పెట్టుకుంటా ఉండి తప్పించి ఇటు లోనకి ఏముండదన్నమాట. అంటే ఇక్కడ చిన్న ప్లేస్ అనమాట. ఇంకా అవన్నీ పెట్టుకుంటే ఇంకా నడవడానికి కూడా క్లా ఖాళీ అనేది ఉండదు. ఇంకా అదంతా ఊడ్చేసిన తర్వాత అసలు తుట్లు తుట్లుగా వచ్చిద్దండి. లాస్ట్లో చూపిస్తాను, మీరే భయపడతారనమాట. అంత దుమ్మైతే వచ్చిద్దండి మాకు. అసలు ఎందుకు అంత వచ్చిద్దో కూడా మాకు అర్థం కాదు. డైలీ ఊడుస్తూనే ఉంటాను, డైలీ సర్దుతూనే ఉంటాను, తుడుపుతూనే ఉంటాను, కానీ అంత దుమ్మైతే వచ్చిద్ది. నేను ఎంత సర్దినా కానీ అవి పేర్చుకుంటానే ఉంటాము. ఉన్నది ఇద్దరైనా నలుగురికి ఉండే అంత పని ఉండిద్ది అనమాట మాకు. ఇంకా మొత్తం ఊడ్చేసిన తర్వాత అసలు చెమటలు చూసారా ఎట్లా తుడుచుకుంటున్నానో అట్లా పట్టినాయి అనమాట చెమటలు అవన్నీ. అసలు ఎంత దుమ్ము వచ్చిద్దంటే అంత దుమ్ము వచ్చిద్ది చూడండి. నిన్నే ఊడ్చాను, నిన్న ఈవినింగ్ ఫోర్కి అలా ఊడ్చాను. మార్నింగ్ కల్లా చూసారా ఎలా వస్తుందో తుట్లు తుట్లుగా, అంత డస్ట్ అయితే వచ్చిద్దండి మాకు. అసలు చిరాకు అయితే వచ్చేసిద్ది. అసలు ఏ ఏం చేస్తే ఆ దుమ్ము తగ్గిద్ది అనేది కూడా అర్థం కావట్లేదు, అంతలా వచ్చిద్ది. ఇంకా ఫ్రెష్ అయిపోయిన తర్వాత వంట అయితే మొదలుపెట్టానండి. ఇదైతే నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ అవుతుంది. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ కూడా చేయండి. ఇంకా మీకు నా వీడియోస్ ఎలాంటివి అయితే నచ్చుతాయి అనేది కూడా నాకు చెప్పండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.